అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈరోజు చాలా వినూత్నమైన, చాలా యూనిక్, చాలా తమాషా అయిన కంటెంట్తో వచ్చామండి. ముసలోడే కానీ మహానుభావుడు విశాతాత నెల్లూరులో తిరుగుతున్నప్పుడు ఏందో అనుకున్నాం, కానీ మంచి ఎవరు ఏందా పనే ఏందా పనని ఇదేందా ఇదా నేను చూడలా ఇదేంది ఇదేని ఆ శాంతి మేడంని ఆ మమ్మ ఆయన వాళ్ళ మా మదన్మోహన ఎవరైనా వాళ్ళ మొగుడు వచ్చి విశాతాత కడుపు చేశాడు అని చెప్పేదాకా ప్రజలకు తెలియలేదంటే బా ముసలోడివే కానీ తాత మహానుభావుడివి, చిన్నోడే కాదబ్బా. వైఎస్ఆర్సీపీ ఈ క్యాండిడేట్లు అందరూ రసిక రాజ ప్రియులని తెలుసు, కానీ నువ్వు చాప కింద నీరున్నట్టున్నావు. నీ వ్యవహారాలన్నీ బయటపడుతున్నాయి. సూపర్ సూపర్ అంతే. ఇకపోతే మా కోడిగుడ్ల మంత్రి ఏదో వాగుతున్నాడు, తల్లికి వందనం, తల్లి వందనం, తల్లి ఒక్కరికే వందనం. ఎవరికైతే నీకెందుకురా, నీకెందుకురా? Wait and see. Polavaram December twenty first we will complete on to twenty December twenty first. Wait అమ్మా వెయిటు అన్నోళ్ళు ఎట్టబోయారు? IT శాఖ మంత్రిగా ఉండి నువ్వు ఏం పీకావు చెప్పు, నువ్వు ఏం ఇండస్ట్రీస్ తెచ్చావు? ఏమీ తేలా. అదేమన్నా అంటే ఆడెక్కడో చలి ఎక్కువ, మనం పోలేము, మనకి గజగజ ఒళ్ళంతా వణుకు. ఈ కోతలు నువ్వు కూసింది. నువ్వు ఒక మంత్రివి, మా కర్మ కొద్ది అప్పట్లో నీకు మాట్లాడే అర్హత లేదు. కానీ పోయి కాగితాలు ఏరుకోపో. పోతే పవన్ కళ్యాణ్ గారు మైకు విసిరి కొట్టారని చెప్పి తెగ ప్రచారం జరుగుతుంది. మైకు విసిరి కొట్టేంత కుసంస్కారి కాదు. మైకు విసిరి కొట్టి ఎదుటి వ్యక్తుల మీద ఫ్రస్ట్రేషన్ చూపించే ఫ్రస్ట్రేషన్ చూపించేటటువంటి ఎదవ కాదు. మీలాంటి ఎదవలు కాదు, ఎదవలు మీరు. ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ ఎందుకు కట్టారయ్యా? కర్నూలులో కడపలో కట్టిన ఎయిర్పోర్ట్లు వినియోగంలో ఉన్నాయా? ముందు అవి చెప్పండి. అవి చెప్పే ఏమన్నా.